Hi, hello, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 5 కిలోమీటర్ దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో 182 గజాల్లో 2 BHK individual house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి ప్రైమ్ లొకేషన్లో 182 గజాల్లో ఇండివిజువల్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది 33 అడుగుల రోడ్డుకి నాలుగో ఇల్లు వస్తుందండి. ఇది నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కట్టిన 182 గజాల్లో రేకుల షెడ్ ఇల్లు అండి. ఇల్లు చుట్టూ కూడా ఖాళీ స్పేస్ అనేది వదిలారండి. పార్కింగ్ స్పేస్ లాగా, గార్డెన్ స్పేస్ లాగా వదిలారండి. ఈ ఖాళీ స్పేస్ చుట్టూ నాపరాయి ఫ్లోరింగ్ అనేది వచ్చిందండి. లోపల సిమెంట్ ఫ్లోరింగ్ వస్తుందండి. సో ఎదర చిన్న వరండా లాగా వదిలారండి. అలాగే ఆ తర్వాత చిన్న హాల్ లాగా ఉందండి. ఆగ్నేయంలో వంటగది అనేది ఇచ్చారండి. బ్యాక్ సైడ్ రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. సో దీనికి రెండు బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. ఎదుర ఆగ్నేయంలో ఒక బాత్రూమ్ ఇచ్చారండి. ఇటు పక్కన వాయువ్యంలో కూడా ఒక బాత్రూమ్ అనేది ఇచ్చారండి. సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి. కాబట్టి లో బడ్జెట్ లో వాళ్ళు వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. లేదంటే బిల్డింగ్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా పోరంకి ఏరియాలో ఉన్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్ అనేది వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి 60 లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అయితే వచ్చిందండి. సో రేట్ ఏమి ఫైనల్ కాదండి, మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.